హాయ్ అండి, PVR palukuluకి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ బస్ పథకం అమల్లో ఉంది కదా, దాని గురించి ప్రజలకు ఉపయోగపడుతుందా, లేదంటే గవర్నమెంట్కి ఉపయోగమా, లేదంటే గవర్నమెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకి ఉపయోగమా, దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ దాకా చూసి మీ కామెంట్ తెలియజేయండి, మర్చిపోకండి. ప్రజలకి, సామాన్య ప్రజలకి ఈ పథకం వర్తింపచేస్తే బాగుండు, కానీ అలాగ లేదు. ఎందుకంటే ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఈ పథకం అమలవుతుంది, వాళ్ళకి ఎక్కువ ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆధార్ కార్డు ప్రతి ఒక్క లేడీసు ఎవరికైతే ఆధార్ కార్డు ఉందో వాళ్ళందరికీ ఈ ఫ్రీ పథకం వర్తింప వర్తింపచేస్తుంది కదా. కాబట్టి ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇది ఎక్కువ ఉపయోగం ఉంది. కానీ సామాన్య ప్రజలకైతే లేదు. ఎందుకంటే వాళ్ళు రోజు బస్సులు ఎక్కడ తిరుగుతారు ఒకసారి ఆలోచించండి. వాళ్ళు కూలి కూలి పని చేసుకునే వాళ్ళు ఈ ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళి పని చేసుకోవాలన్నా కూడా ఆ దగ్గర ఊర్లలోకి వెళ్తారు కానీ దూరంగా ఉన్న ఊర్లోకి వెళ్ళరు కదా, అక్కడికి వెళ్ళే బస్సులు తిరగరు కదా. కాబట్టి ఆలోచించండి, ప్రతిరోజు ఎవరికి ఉపయోగం అంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళకి, లేదా ఊర్లూర్లు డబ్బున్న వాళ్ళు ఊర్లూర్లు తిరుగుతూ ఉంటారు కదా, ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి దేవాలయాలు, దే ప్రదక్షిణాలు, ఇంకొకటి ఇంకొకటి అంటే తిరుగుతూ ఉంటారు చూసావా, వాళ్ళకి ఉపయోగం. కానీ ప్రజల సామాన్య ప్రజలకి ఎక్కడ ఉపయోగం? తెల్ల రేషన్ కార్డు అనేది ఈ పథకానికి ప్రవేశపెట్టింటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ పథకం వర్తింపజేస్తుందని చెప్పింటే అప్పుడు సామాన్య ప్రజలకి ఉపయోగం ఉండేది, గవర్నమెంట్ కూడా డబ్బు ఆదా ఉండేది. కానీ అలాగ పెట్టలే. ఇది గవర్నమెంట్ కోసము ఉద్యోగాల కోసము పెట్టుకున్నట్లు కనపడుతుంది తప్ప, ఒకటి గవర్నమెంట్ ఉద్యోగస్తులు, రెండు రాజకీయ నాయకులు గెలవాలి, పార్టీలు అధికారంలోకి రావాలి, మనం గెలవాలి. ఈ రెండుటి కోసమే మీరు పెట్టుకున్నారు తప్ప ప్రజల కోసం అయితే పెట్టట్లేదు పథకాలు. వాళ్ళు ప్రతిరోజు ప్రయాణం చేయరని మీకు తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఏదో వాళ్ళ ఆశ ఏంటంటే, సరే మనం ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు కనీసం డబ్బులు తీసుకోకుండా ఈ ఇది ఉపయోగపడుతుంది కదా అనేసి వాళ్ళ ఆశ, అంతకుమించి ఇంకేమీ లేదు. కానీ వాళ్ళు రెండో రకంగా ఆలోచించలేదు, మనకు కొద్ది గొప్ప ఉపయోగపడిందా లేదా అన్నది ఆలోచిస్తారే కానీ, ఇది రాజకీయ నాయకులకి కొంచెం మేలు చేస్తుంది, లేదంటే ఉద్యోగస్తులకి ఉపయోగపడుతుంది అన్నది వాళ్ళు అంత డీప్గా ఆలోచించరు.
అందుకనే మీ ఆటలు సాగుతున్నాయి. మీరు చెప్పిందల్లా ప్రజలు విని మీకు ఓట్లు వేస్తున్నారు. ఓట్లు వేస్తున్నప్పుడు కనీసం వాళ్ళకు ఉపయోగపడే విధానాన్ని ఆలోచించండి. సరే, గెలిచిన తర్వాత అయినా ఆలోచించాలి కదా. గెలిచే వరకు ఇలాంటి పథకాలు పెట్టారు, తర్వాత అయినా మార్పులు చేయాలి కదా. మార్పులు చేసి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు, తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఉండదో వాళ్ళు సామాన్య ప్రజలు కాబట్టి అలాంటి వాళ్ళకే ఉపయోగపడాలి ఇలాంటి పథకాలన్నీ. కాబట్టి మేము వాళ్ళకు ఉపయోగపడేలాగా మా ప్రభుత్వం మేముగానే పనిచేస్తాము అని చెప్పి మీ తప్పు ఏదన్నా ఉంటే సరిదిద్దుకోవాలి. అప్పుడు మీ జ జెంటిల్మెన్ తత్వం బయటపడుతుంది. మీ మంచి గౌరవం, విలువ ఇవన్నీ బయటకు వస్తాయి. మీరు మంచిగా ప్రజల్ని దారిలోకి తీసుకొస్తారనేసి తెలుస్తుంది. అంతేగాని ఎంతసేపు మీకోసము, మీరు బయ పైకి రావడం కోసం, మీరు బాగుపడడం కోసమేనా ఈ పథకాలన్నీ? ఇప్పటికైనా మారండి. ఎలక్షన్కు ముందు ఒకసారే వస్తారు, మేము గెలిస్తే, నన్ను గెలిపిస్తే అది చేస్తాను ఇది చేస్తానని. మళ్ళీ ఎలక్షన్ వచ్చేటప్పటికి అదే మాట చెప్తారు, నేను గెలిస్తే అది చేస్తాను ఇది చేస్తానని. మరి మధ్యలో ఏం చేశారు? తినేసి పడుకుంటున్నారా? లేదంటే బిజినెస్లు చూసుకుంటున్నారా? ఊర్లల్లో కనపడరు, నియోజకవర్గాల్లో కనపడరు, ప్రజలకే కనపడరు. మరి ఎక్కడుంటారు? ఈ పథకాల ద్వారా ఇలాగ మా సామాన్య ప్రజలకి మాయమాటలు చెప్పి గెలిచేసి మీరు మీ కింద పనిచేసే ఉద్యోగస్తులకి ఉపయోగపడేలాగా మీ పనులు మీరు చేసుకుంటున్నారు. అంత తప్ప ప్రజలకైతే ఏమాత్రం ఉపయోగపడేలాగా పథకాలు అనేటివి లేవు, పథకాలు రావట్లేదు, దాన్ని అమలు చేయట్లేదు. ఇది మనం చేసే పని. ప్రజలు ఇప్పటికైనా మీరు గమనించండి. మంచి ప్రభుత్వాలే ఉండొచ్చు, మంచి పాలనే చేస్తూ ఉండొచ్చు, కానీ మనకు ఉపయోగపడుతున్నాయా లేదా ఈ పథకాలు ఫస్ట్ అదే తెలుసుకోండి. తర్వాత మనకు చెప్పిన పనులు చేస్తున్నారా లేదా దాన్ని నిలదీయండి. ఓకేనా? ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసింది కదా.